మహబూబాద్ జిల్లాలోని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహిస్తున్న గ్రామ సభలు ప్రజలను మోసం చేసేవిలా నిర్వహించబడుతున్నాయని ఆరోపణలు వస్తున్నాయి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజలను మరోసారి మోసం చేయాలని చూస్తుందని ఇటువంటి సభలను నిర్వహించే అధికారులకు ప్రజలే బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా ఎమ్ఎల్సీ తక్కెడపల్లి రవీంద్రరావు మాట్లాడారు మీడియా మిత్రులందరికీ నమస్కారం నిన్నించి యావత్ తెలంగాణలో గ్రామ సభలు పెడుతున్నారు గ్రామ సభలకు సంబంధించి నిన్న మొత్తం కూడా మేము పరిశీలించాం ఏం అనేది చూశాక స్పందించాలనే ఉద్దేశంతో నిన్న మేము మాట్లాడలేదు కానీ నిన్న మన ఉమ్మడి వరంగల్ జిల్లాలో కానీ లేదా యావత్ తెలంగాణలో కానీ నేను అనేక రకాలుగా చూసాం మైబాద్ జిల్లాలో కూడా నేను నిన్న పరిశీలించాం ఎంత ఫార్స్ ఎంత బోగస్ ఎంతటి మోసపూరితమైనటువంటి యొక్క ఆ సభల కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ప్రజల యొక్క ఆవేదన ఆవేశం అనేది ప్రతి గ్రామ సభల్లో ఎందుకు పెడుతున్నారు ఈ పనికి సభలని ఏం జరుగుతుందండి యావ తెలంగాణలో అధికార యంత్రాంగాన్ని మొత్తం కూడా కేంద్రీకరించి ఎంతో డబ్బును ఖర్చు పెట్టి ప్రజాదళాన్ని దుర్వినియోగం చేస్తూ పెడుతున్న సభలో జరిగేది ఏంటంటే రైతు భరోసా సంబంధించి ఓ ఇండ్ల ఓ జాబితా చదువుతున్నారు ఏంటి ఆ జాబితా అంటే దరఖాస్తుల జాబితా అట వ్యవసాయ కార్మికులకు సంబంధించి ఒక జాబితా చదువుతున్నారు ఏంటి అంటే ఓ దరఖాస్తులకు సంబంధించిన జాబితా అని రేషన్ కార్డుల గురించి ఓ జాబితా చదువుతున్నారు అది కూడా దరఖాస్తులకు సంబంధించట దరఖాస్తుల జాబితా చదవడానికి గ్రామ సభలు ఎందుకండి గ్రామ సభలు ఎందుకు తర్వాత పోని ఆ చదివే జాబితాలో అరువులై ఉన్నాయా అంటే అలా మెజారిటీ అనర్వులు ఉన్నాయి మెజార్టీ అన్న అరువుల జాబితా లేదు అరువుల పేర్లేమో ఈ అధికారులు జరిగే చదివే జాబితాలో లేదు అధికారులు జరిగే జాబితాలో అనర్హులు ఉన్నారు ఏంటి అనర్హులను పెట్టాడు ఇది ఏం లేదండి ఇది కేవలం జాబితా మాత్రమే ఇది దరఖాస్తులు ఎవరు చేసుకున్నారనే పేరు చదువుతున్నాం అరే బుద్ధులరా పరిగి మాల్య విధాలు రాజకీయాలు చేస్తారు ఆ ప్రజలతోటి ఇంత మోసం దగాన సిగ్గుమాలీల ప్రభుత్వం అధికారులు కూడా తరకే తోక ఉండాలి ప్రజల ముందుకు వెళ్ళడానికి ప్రజలు సంస్కారవంతులు కనుక ఇంకా చెప్పుతో అనే పరిస్థితి రావాలి నిలవరిస్తున్నారు మీ ఎమ్మెల్యేలు అంటారు మీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీలు కాంగ్రెస్ నేతలు పోవాలి మీరు గ్రామ సభల కూర్చోవాలి ఇంకా కొన్ని గ్రామాల్లో జరుగుతాంది ఏంటంటే కాంగ్రెస్ ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళే ప్రశ్నిస్తున్నారు అదే ఏంటిది ఈ రకంగా ఉన్నది ఏంటి అసలు ఎన్నోటరీ సభ అని అంటే కాంగ్రెస్ నేతలు ఇంటికి పోతే ఏ లేలే అది ఉత్తు సభ ఇదో అసలు జాబితా మన దగ్గర ఉంది అని వాళ్ళు కొన్ని పేర్లు చదువుతుండట కాంగ్రెస్ నేతల ఇళ్లలో ఉన్న జాబితా ఏం జాబితా అధికారిక జాబితానా ఒకవేళ అధికారిక జాబితా అయితే కాంగ్రెస్ నేతల ఇళ్లలో ఎందుకు ఉన్నాయి అది ప్రజాక్షేత్రంలో ప్రజల గ్రామ సభలో ఎందుకు ప్రకటించడా గ్రామ సభలో అర్వులా అనర్వులా అని చెప్పడం కోసము ఇంత సమయాన్ని ఇంత అధికార యంత్రాన్ని ఇంత డబ్బుని ఖర్చు పెట్టడం అనేది అవసరమా సెలెక్ట్ చేసి ఇది సెలెక్టెడ్ జాబితా ఈ సెలెక్టెడ్ జాబితాలో ఎవరైనా అనర్హులు అడగండి ఇంకెవరైనా అడుగులు మిస్ అయ్యారా అది అడగండి దరఖాస్తుల జాబితా ఏంటంటే సిగ్గుమాల విషయం కాకపోతే దయచేసి మీడియా మిత్రులకు విజ్ఞప్తి చేస్తారా ఈ తక్కడపల్లి రవీంద్రరావు పురాణం కాదు మా బిఆర్ఎస్ పార్టీ వ్యవహారం కాదు ఇది ప్రజలకు సంబంధించి ప్రభుత్వం సంబంధించి అధికార యంత్రాంగం చేస్తున్నది నిజమా కాదా నా ఆరోపణలో నిజముందా లేదా నా స్టేట్మెంట్లో నిజమా అబద్దమా దయచేసి మీరు ప్రజా గ్రామ సభలకు వెళ్ళాలి బైబాగ్ పట్టణంలో కూడా జరుగుతున్నాయి గ్రామాల్లో కూడా జరుగుతున్నాయి ఒక సభలో మీరు కూర్చొని ఆ తతంగం అంతా కూడా మీరు వీడియో రికార్డ్ చేసి సరిపోల్చాల్సిందిగా నేను మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా ఇదా మార్పు అంటే ఇదా ప్రజలు మిమ్మల్ని గెలిపిస్తే తీర్చుకునే రుణం ఇదా ప్రజలకి ద్రోహం తలపెట్టే విధానం రేవంత్ రెడ్డి అంటే ఇలా బోగస్ రెడ్డి అభద్ాల రెడ్డి రవంత్ రెడ్డి సిగ్గులోని ముఖ్యమంత్రి ఇంత బాధక్రమ పదమూడు నెలలు దాటింది వంద రోజుల పరిష్కరిస్తామన్నారు ఆరు గ్యారెంటీలని అమలు పరుస్తామన్నారు రెండు వేల ఐదు వందలు ఏమైంది మహాలక్ష్మి పథకం కులంబంగా ఏమైంది రైతు భరోసా ఏమైంది పదిహేను వేలు పదమూడు వేలు అయింది పదమూడు వేలలో ఆరు వేలు ఇస్తారట మరి అవి పన్నెండు వేలు ఆ పన్నెండు వేలు మళ్ళీ ఎప్పుడు ఇస్తారో కూడా వెళ్ళింది పదిహేడు వేల నుంచి పన్నెండు వేలకు వచ్చారు ఆరు వేలు ఇరవై ఆరు జనవరి నుంచి అన్నారు ఇంతవరకు బడంగా ఉంది ఇది రాజకీయం కాదు ఇది ప్రజాక్షేత్రంలో ప్రజలకు చేసిన మోసం దగా ఈ దగాని తట్టుకోలేని మేము ఇది ఇది ప్రజా స్పందన ప్రశ్నిస్తే కేసులు సమావేశాలకు ఇయ్యరు ప్రశ్నిస్తే మా నల్లగొండ మా భువనగిరి యాదాద్రి జిల్లా పార్టీ కార్యాలయం మీద దాడి నల్లగొండలో రైతులు ధర్నా చేస్తామంటే ఇవ్వరు అనుమతిని ఎందుకు ఇవ్వాలంటే మా భూపాల రెడ్డిని అరేస్ట్ చేస్తారు ప్రశ్నిస్తే మా పార్టీ కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేస్తారు పార్టీ మారిన ఎమ్మెల్యేల మీద చర్య తీసుకోండి అంటే ఎక్కువ పెట్టుకో నీ గ్రామ సభలు పెట్టి ప్రజలకు చేస్తున్న ద్రోహాన్ని ఏ ప్రజాస్వామ్య బాధి ఏ రాజకీయ పార్టీ ఏ ప్రజాప్రతినిధి ఏ పౌరుడు కూడా దీనిని హర్షించాడుగా ఆకర్షించాడు ఆక్షేపణీయం నిలదీత కాయం గుంజ లాగి అమలు పరిచే పోరాటం చేస్తాం ఆఖరికి నేను చెప్పేది బోగసు సభల్లో బోగస్ ప్రభుత్వ విధానాలని ఎండగట్టాలే నిలదీయాలి పోరాడాలి పోరాడితేనే బయటికి గుంజుతేనే ఈ ప్రభుత్వం పనిచేస్తుందనే పరిస్థితి మనకు కనిపిస్తుంది కాబట్టి ప్రజలారా ఇచ్చిన హామీలు అమలు పరిచేంత మేరకి ఈ పోరాటాన్ని కొనసాగిద్దామని తెలియజేస్తూ జై తెలంగాణ జై కేసీఆర్